గల యువకుల్ని అణగదొక్కడమే కాక మొత్తం పోలీస్ వ్యవస్థనే నిర్వీర్యం చేస్తున్నారు ఈనాటి ఈ సమాజంలో మా లాంటి యువకులు నిరాశ నిస్పృహలతో ఇలా తయారవటానికి కారకులు ఎవరు మొద్దు నిద్ర పాడైపోను పను ఇక్కడ కర్ర ఎక్కడ చచ్చింది ఊరుకోండి పాము గారు పాపం రాజా పొద్దుపోయి ఇచ్చినట్టున్నాడు కాసేపు పడుకోనిపండి ఒదుపోయి రావటం ఎందుకు పొద్దు ఎక్కడ పడుకోవటం ఎందుకు నీకు తెలవదు నువ్వు వెళ్ళు

అలాంటివి ఏమీ చేయకుండా యువతలు నిద్రపోవడం మూలంగా దేశానికి ఎంత ప్రశాంతత సంపాదన లేనోడు మూడు పూట్ల మిక్కితే ఇంటికి ఎంత ఖర్చు అందుకే అర్ధరాత్రి వచ్చి మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోతాను దాని మూలంగా రాత్రి భోజనం తెల్లారి కాఫీ టిఫిన్ నీకు ఆదా కాదా ఇక పెద్దనే అంటావా వాడు మధ్య తరగతి మనిషి బోర్డు బరువు ఉంటాయి పది మందికి సమాధానం చెప్పుకోవాలి కాబట్టి పొద్దునే లేవాలి ఇక సీతమ్మ లాంటి అంటావా ఇంటి చాకరి బోర్డు అంత ఉంటుంది ఆవిడ పొద్దునే లేవాలి ఇక చిన్నయ్య ఒక పుస్తకాల పురుగు ఎప్పుడెప్పుడు ఐఏఎస్ పాస్ అయిపోదా చిన్న పిల్లలు పొద్దునే ఆడుకోవాలి చదువుకోవాలి కాబట్టి వాళ్ళు పెందోడా లేవాలి నువ్వు నేను ఎందుకే పెందోడా లేవటం నా మాట విన్నాయనమ్మా నువ్వు నాతో పాటు అర్ధరాత్రి వరకు గాలి తిరుగుడు తిరిగి ఇంటికి వచ్చి నిద్రపోయి లేటుగా లేచావనుకో ఇంటికి ఖర్చు తగ్గుద్ది నాకు ఎంత పొగర్రా నీకు రోజంతా చాకరీలు చేయించుకుంటావా ఏంటిని జోడాలి సబ్ పెట్టాలి అనుకున్నావా నువ్వు చేయాల్సిన పనులు వదంతో చేస్తావు నేను నిన్ను ఎక్కడ పెడతావు అనుకుంటే నువ్వు ఎదురు వస్తావా అయినా ఈ వయసులో నువ్వు చేయాల్సిన పనులు ఏమిటి ఏంటయ్యా నాకు సేవలు చేసుకోవటం ఏంటి తాతయ్య ఎలాగో సేవలు చేయలేదు నాకు సేవలు చేసుకో దేవుడు మెచ్చి నీకు స్వర్గ దూరాలు తెలుస్తాడు ముసుదానా ఇల్లు అమ్మయటానికే తీర్మానించుకున్నావా అమ్మకి తప్పేటట్లేదు మనకున్న అప్పులకి ఇల్లు కాదు కదా ఈ వీధి మొత్తం నువ్వు మీరా ఆడి మాటలకేం గాని మీ తాత రెక్కలు బొక్కలు చేసుకుని ఇల్లు కట్టించాడురా నా బంధులో ప్రాణం ఉండగా అమ్మ నేను నన్ను చంపుకు తిన్నంత వట్టే ఈ మాత్రం దానికి పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేనమ్మా అమ్మలే ఆ తిప్పలేవో నేనే పడతాను అన్నయ్య అసలు ఈ లేకుండా నేనే చదువు మానేస్తే అయ్యి బాబోయ్ భలేవాడువే చదువు మానేస్తానంటావేంటి నువ్వేదో కలెక్టర్ అవుతావు ఇంటలి పాతిని ఉద్ధరిస్తావు ఆశ పెట్టుకుంటే తప్పురా అన్న ఆ పని చేయకు అవును ఇప్పుడు నీ అయ్యే చదువుకి ఎంత ఖర్చు అవుద్ది ఢిల్లీ దాకా వెళ్ళాలంటే ఐదు వందలు ఖర్చు అవుతుంది ఆ పైన ఎగ్జామ్ ఫీజు ట్యూషన్ ఫీజు పాత బాకీలో కలిసి కనీసం పాతికి వేలు అవుతుంది పాతికి వేలా మా బాబే అంతేనా ఇదిగో మా ఏ పరిస్థితుల్లో నీ చదువు అయిపోవడానికి పోటానికి వీలెదురా ఎంత ఖర్చు అయినా సరే సంగతి నేను చూస్తాను నువ్వు నీ ఏర్పాట్లో ఉండు అదిగో వచ్చారు నీ గాడిది పూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టిందంట నాయనమ్మా సాయంత్రం వచ్చేసరికి మునక్కాయ కూరలో ఉప్పు చేపేసి వండి ఉప్పు చేప వండి పెడతాన మీ తాత ఇక ఏడిపి చూ తినేవాడు రాడు అన్నీ ఆయన పోలికలే